సింధూర చంటి వాళ్ళ దగ్గరికి చాముండి వచ్చి, సింధూర ఎంత నష్టజాతకురాలో నీకు తెలుసా? తనని పెళ్లి చేసుకోగానే మా బావ కార్తికేయ చనిపోయాడు. అలాగే నీకు ఏదో ఒకటి జరగచ్చు చంటి, నువ్వు తనని విడిపించుకోవటం చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న చంటి మాత్రం చాలా బాధపడుతూ సింధూరాన్ని చూస్తూ ఉంటాడు. అక్కడ ఉన్న సింధూర చాలా బాధపడటం చూసి, అమ్మాయి గారు మీరు ఆపండి, ఇక మీరు అలాంటి మాటలు ఆడకండి, మీరు ఇప్పుడు తనకి సారీ చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చాముండి మాత్రం అవేమీ పట్టించుకోకుండా నానా మాటలు అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అది చూసిన చంటి మాత్రం, ఏంటి అమ్మాయి గారు మీరు అలా వెళ్ళిపోవడానికి వీలు లేదు, మీరు అన్ని మాటలు అనేసి ఇప్పుడు మౌనంగా వెళ్ళిపోతాను అంటే నేను ఎలా ఊరుకోగలను, ఇప్పుడు అమ్మాయి గారికి మీరు క్షమాపణ అడగండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినకుండా అక్కడి నుండి చాముండి మాత్రం తప్పించుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి నేను తనకు సారీ చెప్పడం ఏంటి అని చెప్పేసి అయితే అనుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన చంటి మాత్రం అమ్మాయి గారు చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న చాముండి మాత్రం వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసిన చంటి అయితే తనను పట్టుకొని గట్టిగా లాగుతూ ఉంటాడు. ఇంతలో దాని జాకెట్ పీస్ తన చేతిలోకి రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి చంటి ఇలా చేసావు అని చెప్పేసి అయితే చాలా సిగ్గుపడిపోతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ అక్కడికి చంచలమ్మ అలాగే కేశవ వస్తూ ఉంటారు. ఏంటి చంటి ఇలా చేశాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. అక్కడ ఉన్న చాముండి మాత్రం అత్తయ్య అని చెప్పేసి చంచలమ్మ దగ్గరికి ఏడ్చుకుంటూ వెళ్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న చంచలమ్మ మాత్రం చాలా కోపంగా చంటిని చూస్తూ ఉండిపోతుంది. If you like this video please subscribe.